Medak జిల్లా మాసాయిపేట మండల కేంద్రంలో తెలంగాణ మాదిగ దండోరా రాష్ట్ర అధ్యక్షుడు శ్రీనివాస్ మాదిగ పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ఎంతో కష్టపడి పనిచేస్తున్న పారిశుద్ధ కార్మికులకు ప్రతి నెల 1వ తేదీన జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. చాలీ చాలని జీతాలతో ఇబ్బంది పడుతున్న పారిశుద్ధ కార్మికులకు సరైన సమయంలో జీతాలు చెల్లించకపోవడంతో ఎంతో ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని, ఇప్పటికైనా ప్రభుత్వం 1వ తేదీనే జీతాలు చెల్లించాలని ఈ సందర్భంగా వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
అన్న ఇట్లా అట్లా పెట్టాలి. ఇటు అయ్యా అన్న, ఇటు అట్లా అన్న.
ఓకే అంటే మాట్లాడతా, స్టార్ట్.
మాట్లాడు.
మొదటి జీతము రాష్ట్ర ప్రభుత్వము పారిశుద్ధ కార్మికులకే ఇవ్వాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ఎన్నో ఏళ్ళుగా ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి సేవ చేస్తుందంటే పారిశుద్ధ కార్మికులు అనే విషయాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మర్చిపోవద్దని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. ఇంత టెక్నాలజీ, ఇంత అవేర్నెస్ వచ్చినా మలినాన్ని చేతులతో ఎత్తిపోస్తుందంటే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉంటే అది పారిశుద్ధ కార్మికులు అనే విషయాన్ని మర్చిపోవద్దు. అట్లాంటి వాళ్లకు నేటికి కూడా చాలీ చాలని జీతాలు, టైంకు జీతాలు ఇవ్వట్లేదు రాష్ట్ర ప్రభుత్వం. ఐఏఎస్లకు, ఐపీఎస్లకు, అన్ని రంగాలకు 1 నుంచి 5వ తారీఖు నాడు జీతాలు పడుతున్నప్పుడు మరి వీళ్ళు మట్టినే మొత్తం ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని శుభ్రం చేసే కాడున్న కార్మికులని ప్రభుత్వం చిన్నచూపు చూస్తుందని మేము ఈ రాష్ట్ర ప్రభుత్వంపై డిమాండ్ చేస్తున్నాం. అందుకోసమే పారిశుద్ధ కార్మికులకు భద్రత లేదు, పారిశుద్ధ కార్మికులకు పర్మిట్ చేయాలని మేము మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.